Welcome to JANACHARITHRA NEWS. న్యాయ వ్యవస్థలోని కొత్త చట్టాలను వ్యతిరేకిస్తూ నేరేడుచర్లలో మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో మోడీ దిష్టిబొమ్మ దహనం చేస్తున్న నాయకులు.
వరకు కనీసం స్పందన లేదు. ఇరవై నాలుగు లక్షల మంది ఈ రోజు రోడ్డు మీద పడితే, ఇరవై నాలుగు లక్షల మందికి అన్యాయం జరిగితే కనీసం బీజేపీ పాలకులు నరేంద్ర మోడీ కావచ్చు, విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కావచ్చు, బయటికి వచ్చి స్పందించలేనటువంటి పరిస్థితి. ఎందుకు విద్యార్థులంతా అంత లోకువనా? విద్యార్థుల చదువులంటే అంత దూరం ఎందుకు పెడుతున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇరవై నాలుగు లక్షల మందికి భరోసా కల్పించాల కల్పించాల్సిన ప్రభుత్వాలు వాళ్ళని రోడ్డు పాలు చేస్తా ఉన్నారు. పేపర్ లీక్ అయిందని ముప్పై లక్షల కొన్నామని చెప్పేసి స్వయాన కొన్న వాళ్ళే ఒప్పుకుంటే కనీసం ఎందుకు స్పందిస్తలేరని మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఎన్టీఏని రద్దు చేయాలి, నరేంద్ర మోడీ దేశ ప్రజానీకానికి క్షమాపణ చెప్పాలి. ఏదైతే నీటు వ్యవహారంలో అవకతవకలు జరిగినాయో బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు దాదాపు.